కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందని ఎంపీ ఈటల రాజేందర్ ఆరోపించారు. ఇచ్చిన హామీలు అమలు చేశాకే మున్సిపల్ ఎన్నికలకు ఓట్లు అడగాలన్నారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని వార్డుల్లో BJP అభ్యర్థులకు మద్దతుగా ఎంపీ ఈటల ప్రచారం నిర్వహించారు. కమలం పార్టీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అంగన్వాడీలు, మధ్యాహ్న భోజన పథకం, ఐదు కిలోల బియ్యం కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని తెలిపారు. BJPతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమవుతుందని ఈటల వెల్లడించారు.
కేసీఆర్ కు మనసు లేదు, పేదల గురించి పట్టించుకుంటలేడు. నేను వస్తే ఏం చేస్తా అని చెప్పిండు ఆయన. నాలుగు వేల పెన్షన్ ఇస్తా అని చెప్పిండు, ఆరు వేలు ఇస్తా అని చెప్పిండు. వచ్చినా కొత్త పెన్షన్లు వచ్చినా తులం బంగారం ఇవ్వకుండా ఓటు అడుగుతారా మరి వాళ్ళు? ఇది కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇక్కడ మన ఎమ్మెల్యేతో సంబంధం లేదు, కాంగ్రెస్ ప్రభుత్వంతో సంబంధం ఉంది కాబట్టి తులం బంగారం ఇచ్చినాకనే ఓట్లు అడగాలి తప్ప లేకపోతే ఓట్లు వెయ్యం. మనం తింటున్న ఐదు కిలోల బియ్యం ఎక్కడి నుంచి వస్తున్నాయి? అవన్నీ కూడా బియ్యం కేంద్ర ప్రభుత్వం మోడీ గారు గత ఎనిమిది సంవత్సరాలుగా ఉచితంగా పంపుతున్న విషయం మీకు తెలవాలి. వాళ్ళు అనుకుంటారు ఇది వీళ్ళే ఇస్తుందేమో అని చెప్పి. తినే బియ్యం కూడా మోడీ గారే పంపిస్తున్నారు. ఇగో ఈ గణపురం ఇది బాగుపడాలంటే ఇది ఒక స్మార్ట్ సిటీ కింద, ఇది ఒక అమృత నగరం కింద తెచ్చగలిగే శక్తి సత్తా బీజేపీ కౌన్సిలర్ మాత్రమే ఉంటది.
పుర ఎన్నికల ప్రచారం నేటితో ముగియనుండటంతో అభ్యర్థులు వినూత్న ప్రచారాలు చేస్తూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పురపాలక పరిధిలోని ఎనిమిదో వార్డు BJP అభ్యర్థి సంకు రంజిత తన భర్త ప్రసాద్తో కలిసి ఇంటింటికి తిరుగుతూ ఓటర్ల పాదాలకు నమస్కరించారు. రోజుకు మూడుసార్లు ఇలా ప్రచారం చేయడంతో ఓటర్లు తమను ఆశీర్వదిస్తారని భావిస్తున్నట్లు చెబుతున్నారు.